హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
వెంకటేశాయ. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా పది ఒకటి ఇరవై ఐదు నాడు తెల్లవారుజామున నాలుగు గంటలకు మొదలయ్యే వైకుంఠ ఏకాదశి పర్వదినాన గుంతకల్ ప్రజలకు, భక్తాదులకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం మాదిరిగే అన్ని సౌకర్యాలు, భక్తాదులు ఏమాత్రము ఇబ్బంది పడుకోకుండా, ప్రమాదాలకు ఏమి గురి కాకోకుండా బ్రహ్మాండంగా వాళ్ళు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలని అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తున్నాము. ఇది కాకోకుండా ఈసారి మన వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఏకపాద త్రిమూర్తి అనే బ్రహ్మ విష్ణు మహేశ్వర ఏర్పాటు చేశాము. దీని గురించి బ్రహ్మాండంగా రాశాము. ఇది చాలా అరుదుగా తెలియవలసిన విషయము కాబట్టి దీన్ని కూడా మనము అమ్మవారి స్వామివారి టెంపుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మనకు కానీ పడనిది వినపడనిది ఒకటి సంఘటన తిరుమలలో జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఎక్కువ మనకి ఇంతవరకు ఇరవై రెండు సంవత్సరాలుగా ఏ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం కానీ ఏ కష్టం కానీ మనకు మనం ఎరగము. కానీ ఫ్యూచర్ లో ఏమో తలనొప్పి వస్తుందేమో అని అనుకుంటే తలనొప్పి త్వరగా వచ్చేసింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని బ్రహ్మాండంగా క్యూ లైన్ అనే సిస్టమ్ అంతా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇంకొద్దిగా ఎక్కువ శ్రద్ధ తీసుకుంటున్నాము. వచ్చిన భక్తాదులకి ఏ మాత్రము అసౌకర్యం కలగకుండా చేయాలనుకున్నాము. ముఖ్యంగా భక్తాదులకు తెలియజేయడం ఏంటంటే, పాంప్లెట్ లో మనము ఏ ప్రకారంగా మీకు టైమింగ్ ఇచ్చామో అదే ప్రకారంగా వస్తే వాళ్ళకి అసౌకర్యం కలగకుండా ఉంటుంది. సర్వదర్శనము అనేది కంపల్సరీగా ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది. దయచేసి నాలుగు గంటలకు, ఐదు గంటలకు, ఆరు గంటలకు వచ్చి ఈ చలిలో వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా, మమ్మల్ని ఇబ్బంది పెట్టుకోకుండా ఉండాలని మరీ మరీ వాళ్ళ భక్తాదులను కోరుకుంటున్నాము. కావున దయచేసి ఇది అందరూ గమనించండి. ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పదిన్నర వరకు ప్యాంప్లెట్ రాశాము. కానీ భక్తాదులకు సౌకర్యం పదకొండున్నర వరకు కూడా మనకు స్వామివారి దర్శనం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది గమనించి వాళ్ళకి ఇచ్చిన టైంలో వాళ్ళు దయచేసి వచ్చి మాకు సహకరించి వాళ్ళు స్వామివారి దివ్య దర్శనము పొందాలని.
మరి మరి కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. అలాగే మార్నింగ్ నాలుగు గంటల నుంచి నాలుగున్నర వరకు మనకి మెయిన్ డోనర్స్ ఉంటారు. ఆ నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు రెండో బి నడుస్తా ఉంటుంది. దాని తర్వాత ఏడు గంటల నుంచి దర్శనం స్టార్ట్ అవుతుంది. రాత్రి పది గంటల వరకు ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాగే ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా స్వామివారి ఆ ఆశీస్సులు అందరికీ, ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.